హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీకు chicken dum biryani, double layer chicken dum biryani ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా, ఎంతో పొడి పొడిగా అండ్ మనకి ఎలాంటి గ్రేవీ కూడా అవసరం లేకుండా ఈ బిర్యానీ తినేసేయచ్చు. పీసెస్ కూడా చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. సో ఈ బిర్యానీ అయితే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా నచ్చుతుందండి. మనం రెస్టారెంట్స్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టే కంటే ఈ బిర్యానీ కొంచెం ఓపికతో చేసుకుంటే ఇంట్లోనే చాలా టేస్టీగా తినేసేయచ్చు. చూడండి ఎంతో ఫ్లేవర్ఫుల్గా, కలర్ఫుల్గా కనిపిస్తుందో బిర్యానీ అయితే. సో ఈ బిర్యానీ అంటే నాకు కూడా ప్రతిసారి ఒకేలాగా బిర్యానీ చేయడం ఇష్టం ఉండదు. సో అందుకోసమని కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. సో ఫస్ట్ అయితే మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఇంపార్టెంట్ కాబట్టి సో ఆనియన్స్ని చాలా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఎంత క్రిస్పీగా ఉంటే బిర్యానీ కూడా అంత టేస్టీగా ఉంటుందండి. సో అందుకోసమనే ఈ విధంగా ఫస్ట్ అయితే కొంచెం సేపు సిమ్లో అండ్ తర్వాత హైలో పెట్టుకొని చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. అండ్ సన్నగా కట్ చేయడం వల్ల ఇలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇవి మెత్తగా ఉంటే అంత టేస్టీగా ఉండవండి. సో ఈ విధంగా మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే రెడీ. ఇప్పుడు మనం చికెన్ మ్యారినేషన్కి ఫస్ట్ అయితే సాజీరా అండ్ అలాగే నేను అన్ని బరి బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అవన్నీ పొడి చేసుకొని పెట్టుకున్నాను. అంటే మసాలా దినుసులన్నీ. సో డైరెక్ట్ వేయకుండా నేను పొడి చేసుకున్నాను. మీరు అలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, that's your choice. So and దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. ఇది వన్ కేజీ చికెన్ అనమాట. అండ్ దీంట్లోకి one tablespoon salt and half tablespoon పసుపు కూడా వేసానండి. అండ్ మీ దగ్గర ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి కూడా ఒక two tablespoon, biryani masala one tablespoon and one tablespoon garam masala వేసుకోండి. సో ఈ విధంగా కొంచెం కట్ చేసి పెట్టుకున్న పుదీనా అండ్ కొత్తిమీర వేసుకోండి. అండ్ అలాగే అల్లం పేస్ట్ కూడా ఒక టూ టేబుల్ స్పూన్ వేయండి. సో ఫస్ట్ అయితే ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోండి. అప్పుడు మసాలా అంతా బాగా పట్టుకుంటుంది. సో దీంట్లోకి ఇప్పుడు మనం కర్డ్ వేసుకుందాము. సో దీంట్లోకి కర్డ్ అయితే నేను ఒక three to four tablespoon curd వేస్తున్నాను. అంటే మనం తీసుకునే చికెన్ క్వాంటిటీ అండ్ మసాలా క్వాంటిటీని బట్టి కర్డ్ వేసుకోవాలి. సో ఈ విధంగా మనకి మ్యారినేషన్కి అయితే రెడీ అయిపోతుంది చికెన్. అండ్ దీంట్లోనే ఫ్రైడ్ ఆనియన్స్ చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో ఆనియన్స్ వచ్చేసి.
సో అండ్ దీంట్లోకి మనం ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఫ్రై చేసుకున్నప్పుడు ఉన్న ఆయిల్ ఉంటుంది కదా అండి, అదే ఆయిల్ వేసాను నేను దీంట్లోకి. ఈ విధంగా మంచిగా కలిపి పెట్టుకోండి మ్యారినేషన్కి. సో మ్యారినేషన్కి ఎప్పుడైనా ఒక ప్రాసెస్ ఉంటుంది కదండి, ప్రతిదీ స్టెప్ బై స్టెప్ వేస్తేనే ఆ టేస్ట్ ఫ్లేవర్స్ అనేది బాగా వస్తాయి. సో ఈ విధంగా మనం చికెన్ అయితే మ్యారినేషన్కి ఒక వన్ అవర్ మ్యారినేషన్కి రెడీ చేసుకున్నాము. ఒక మూత పెట్టుకొని వన్ అవర్ ఇలాగే సైడ్కి ఉంచుకోండి. అండ్ అలాగే ఇదే టైంలో రైస్ కూడా కడిగి పెట్టుకోండి. సో మనకి వన్ అవర్ అయిపోయిన తర్వాత అన్ని బిర్యానీ మసాలా ఉంటాయి కదా, లవంగాలు అవన్నీ ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో వేసుకొని ఒక స్టవ్ ఆన్ చేయండి. అండ్ అలాగే ఇంకొక స్టవ్ పైన ఈ చికెన్ని కూడా పెట్టుకోండి. ఎందుకంటే ఇది డబల్ layered కాబట్టి సో మధ్యలో మనం చికెన్ కూడా వేయాల్సి వస్తుంది కదా. సో అందుకని కొంచెం చికెన్ ఉడికించుకోవాలి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. అప్పుడు దీన్ని ఒక హాఫ్ చికెన్ దాకా దాంట్లో మనం బిర్యానీ బౌల్లో హాఫ్ చికెన్ తీసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్, ఏదైతే ఏ వాటర్ అంటే మనం ఏదైతే వాటర్ రైస్ కోసం వేడి అయిందో ఆ వాటర్ వేసాను. ఈ వాటర్ ఎందుకు వేసానంటే మనకి పీసెస్ కానివ్వండి లేకపోతే రైస్ అయినా కూడా చాలా బాగా ఉడుకుతుంది. సో చూడండి ఈ విధంగా ఈ రైస్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ అంటే almost fifty to sixty percent మాత్రమే ఉడికిన రైస్ వేస్తున్నాను, ఫస్ట్ లేయర్ కాబట్టి. సో ఇది ఉడికించుకోవడానికి మనకి కింద వాటర్ అనేది నేను వేసాను, ఆ ఆవిరిలోనే ఈ రైస్ కూడా ఉడికిపోతుంది అనమాట. అండ్ చూడండి ఈ విధంగా ఈ layered biryani అనేది ఎవరికైతే అంటే ఎలాంటి గ్రేవీ కాకుండా లేకపోతే పెరుగు ఇలాంటివి లేకుండా తినే వాళ్ళకి చాలా నచ్చుతుంది. సో చూడండి మనం చికెన్ కొంచెం తీసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని ఫస్ట్ లేయర్ కింద వేస్తున్నానండి. సో ఈ విధంగా సో చుట్టూ వేసుకోండి. నేను కొంచెం చికెన్ క్వాంటిటీ వన్ కేజీయే కాబట్టి నాకు కొంచెం చికెన్ తక్కువనే ఉంది కాబట్టి సో ఫస్ట్ లేయర్కైనా చికెన్ తక్కువగానే వచ్చింది. ఇంకా మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఇంకెక్కువ వస్తుంది. సో ఫస్ట్ లేయర్లో మనం ఇలాగా పుదీనా అండ్ కొత్తిమీర కట్ చేసి పెట్టుకుంది ఇలా పైనుంచి వేసుకుందాము. అండ్ అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా. సో ఈ లేయర్ కూడా కంప్లీట్గా లాస్ట్కి ఎలా వేస్తామో అలాగే వేయాలన్నమాట. అండ్ అలాగే నెయ్యి కూడా ఇంపార్టెంట్ కదా అండి మనకి బిర్యానీలో. సో ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా నేను గీ కూడా వేస్తున్నాను పైనుంచి. సో ఈలోపు మనకి రైస్ కూడా ఉడుకుతూ ఉంటుంది. సో చూడండి మనకి ఈ విధంగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో ఫస్ట్ లేయరే. సో ఈ బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ వేస్తున్నాను పైనుంచి. సో కొంచెం సేపు ఆగి ఇప్పుడు లాస్ట్ లేయర్ వచ్చేసి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడకాలి అండి. ఎందుకు అంటే నైంటీ పర్సెంట్ ఉడికితేనే మనకి పైన పలుకు రాకుండా, రైస్ పలుకు రాకుండా ఉంటుంది. Because పై దాకా మనకు ఆవిరి ఎక్కువ రాదు కదా, సో అందుకని నైంటీ పర్సెంట్ దాకా ఉడకాలి. ఇంకా టెన్ మినిట్ అంటే ఇంకో ఫైవ్ మినిట్స్లో రైస్ బంద్ చేస్తాం అనుకునే టైంలో ఆ రైస్ని పైనుంచి వేయండి. ఇది లాస్ట్ లేయర్. ఇంకా దీంట్లోకి మనం సేమ్ పుదీనా, కొత్తిమీర అండ్ అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను అండ్ నెయ్యి కూడా వేస్తున్నాను పైనుంచి. సో బరువు పెట్టుకోండి, సో అప్పుడే బాగా దమ్ అయిపోతుంది, లోపల దమ్ అవుతుంది. సో చూడండి, మనకి ఎంతో flavourful double layered chicken dum biryani అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా, అసలు దీని సైడ్ డిష్ మనకి ఇంకేమీ అవసరం లేదు, అలా ఉంది మనకి బిర్యానీ అనేది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ రైస్ కూడా చూడండి, అసలు ఎక్కడ పలుకు లేకుండా అండ్ అలాగే మెత్తగా లేకుండా ఎగ్జాక్ట్ ప్రాపర్ ప్రాపర్గా వచ్చింది రైస్ కూడా.
బాగా ఉడికిందండి చూడండి. పీసెస్ కూడా చాలా బాగా ఉడికాయి మనకి. రైస్ కూడా చాలా బాగా వచ్చింది.
సో మనకి పీసెస్ కూడా చూడండి, చాలా బాగా ఉడికిపోయాయి.
సో మీరు కూడా ట్రై చేయండి బిర్యానీని అండ్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
రైస్ చూడండి, మెత్తగా ఉడికిపోయింది.
చాలా ఈజీ, కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అంతే.
అండ్ పీసెస్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో.
అండ్ పీసెస్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
సో చాలా బాగుందండి బిర్యానీ, మీరు ట్రై.
Thank you.